గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్య భర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత జై శ్రీరామ్ నమస్కారం అండి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ముఖ్యంగా ఈ మాసంలో గ్రహ సంచారం తెలుసుకున్నట్లు కనుకైతే రాహు కుంభరాశి సంచారం కేతు సింహరాశుల సంచారం శని వక్ర మార్గంలో మీనరాశుల సంచారం చేస్తున్నారు గురు భగవానుడు మిథున రాశుల సంచారం కుజుడు ఈ మాసమంతా కన్యా రాశుల సంచారం బుధుడు ఆగస్టు పదకొండో తేదీ వరకు మాత్రమే వక్రగతిలో సంచారం చేస్తూ ఆయన పదకొండో తేదీ తర్వాత ఒక్క త్యాగం చేస్తున్నారు కర్కాటక రాశిలో ఇక శుక్రుడు ఆగస్టు ఇరవయో తేదీ వరకు ఆయన మిథునంలో సంచారం తదుపరి కర్కాటక రాశిలో సంచారం చేయబోతున్నారు ఇక సూర్య భగవానుడు ఆగస్టు పదహారవ తేదీ వరకు కర్కాటక రాశిలో సంచారం తదుపరి సింహ రాశిలో సంచారాన్ని ప్రారంభం చే చేయబోతున్నారు ఏదైతే ఈ కొన్ని గ్రహాల మార్పులు కావచ్చు ఈ గ్రహ సంచారం వలన ఏ రాశిల వాళ్ళకి కొన్ని మార్పులు ఉంటాయి ఏ విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి ఎలాంటి పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి అని ఈ ఒక వీడియోలో తెలుసుకుంటూ వెళ్దాం ముఖ్యంగా దానికన్నా ముందు చూడండి ఫలానా రాశి వాళ్ళకి ఇలాంటి గోచర స్థితి ఏర్పడబోతున్నది ఇలాంటి విషయాలలో హెచ్చరికలు తీసుకుంటూ వెళ్ళాలి ఇలా కొన్ని పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి వెళ్ళాలి అని అన్ని రాశుల వాళ్ళకి కలిపి చెప్పబోతున్నాం అంటే ఇక్కడ ఎవరి వ్యక్తిగత జాతకం కూడా ఇక్కడ చెప్పట్లేదండి గోచార పరిస్థితుల్లో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి గోచారంలో స్థితిగతి స్థితిగతిలో ఇలాంటి ఒక సిచ్యుయేషన్స్ ఉన్నాయి మీరు ఈ రాశి వాళ్ళు ఇలా ఉండాలి ఈ రాశి వాళ్ళు అంటే లక్షల మంది ఉంటారు ఒక్కొక్క రాశి వాళ్ళు సి రాశి ఇక్కడ రాశి అంటే ఏంటి తెలుసా అండి రాశి ఫలితాంశాలు రాశి అంటే ఏంటి తెలుసా అండి మీరు ఏదైనా ఒక ప్లానింగ్ చేసుకుంటారు అంటే మనస్సు రాశి అంటే మనస్సు మీ మనస్సులో అనుకుంటారు మనసులో మనకి వెయ్యి ఉంటాయి మనసులో మనకి వెయ్యి ఆశ ఆశలుంటాయి ఆ ఒక ఆశలని మనము ఎలా మనం పూర్తి చేసుకుంటాం దాన్ని దశాభుక్తి ద్వారా మనం తెలుసుకుంటాం ఈ సమయంలో ఈ దశాభుక్తి వలన మీరు ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు ఇలాంటి ఆశలు ఉన్నప్పటికీ ఆ ఆశలు పూర్తి కావట్లేదు అని అక్కడ మనం తెలుసుకుంటాం ప్లానింగ్ అంటే రాశి అంటే ఒక ప్లానింగ్ చేసుకుంటారు తర్వాత దాన్ని ఎంత ఎంతవరకు మీరు ఎగ్జిక్యూట్ చేస్తారు అనేది మనకి జాతకము ప్లస్ దశాభుక్తి అష్టక వర్గ బిందువులు కూడా చాలా ఇంపార్టెంట్ సో ఇది మనకి ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి అర్థం కావట్లేదు అందుకే అర్థం అవ్వాలని ఉద్దేశంతో చెప్తున్నాను చంద్రుడి మీద చంద్రుడు ఉన్న రాశి ఒక చుట్టుముట్టు అంటే చుట్టుపక్కనంతా ఏదైతే గ్రహగతులు ఉన్నాయో ఇప్పుడు ఏళ్నాటి శని ఏళ్నాటి శని సమయంలో మా మానసికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం మానసికంగా చాలా ఇబ్బందులు పడాల్సిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది అవమానాలు అపవాదాలు తర్వాత ఉద్యోగ నష్టాలు ఉద్యోగ భంగాలు మనస్సు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటుంది ఆ త ఆ సమయంలో మీరు ఏ ప్లానింగ్ చేసుకున్నా అవి మీకు ఇబ్బందిగానే ఉంటాయి అది దశాభుక్తి కూడా మనం చూసుకుంటూ వెళ్ళాలి అందుకే రాశి అంటే సో మనం ప్లానింగ్ చేసుకుంటాం ఆ ప్లానింగ్ ఎంతవరకు ఎగ్జిట్ చేస్తామన్నది ఎగ్జిక్యూట్ చేస్తామన్నది మనకి దశాభుక్తి మరియు మన మన వైయక్తిక జాతకం ఇంపార్టెంట్ ఇక ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా మీరు కాల్ చేయండి ఏ జ్యోతిష్టి దగ్గర ప్రాబ్లం చెప్పుకోరాదు మీరు జస్ట్ డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ ఇవి మాత్రమే ఇవ్వాలి సో నా కన్సల్టేషన్ ప్రొసీజర్ ఇలా ఉంటుంది మీరు ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు సో నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ ప్రాబ్లంలో మీరు ఉన్నారు ఎప్పటి నుంచి మీకు బాగవుతుంది ఏ విషయాల్లో మీరు ఇబ్బందులు ఎక్కువ పడుతూ వస్తున్నారు తర్వాత ఏ పరిహారాలు మీరు చేసుకుంటూ వెళ్ళాలి ఆ పరిహారాలు మీరు చేసుకుంటారో లేదో అని కూడా మనం అక్కడ తెలుసుకుంటాం అంటే మీరు చాలా దశాభక్తి బాగాలేకపోతే పరిహారాలు చేసుకోలేరు మీరు సో అలాంటివి కూడా మీకు తెలుస్తుంది తర్వాత ఏదైనా క్వశ్చన్స్ అడగవచ్చు ఇది నా కన్సల్టేషన్ ప్రొసీజర్ డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా కాల్ చేయండి ఇక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం ఇక రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో మకర రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం ముఖ్యంగా ఈ మకర రాశి వాళ్ళకి ఈ మాసంలో మిశ్ర ఫలితాలే గోచరిస్తున్నాయండి ఎందుకంటే మకర రాశికి యువకారకులు ఎవరు మకర రాశి లేదా మకర లగ్నానికి శని రాశ్యాధిపతి శని మంచి చేయాలి శుక్రుడు మంచి చేయాలి బుధుడు మంచి చేయాలి అయితే ఈ మాసంలో మనకి మీనరాశిలో శని వక్రించి సంచారం జరుగుతున్నది ఆరవ స్థానంలో శుక్రుడి యొక్క సంచారము అంటే ఆరవ స్థానము సప్తమ స్థానంలోనే శుక్ర మరియు బుధుడి యొక్క సంచారం జరుగుతున్నది వాళ్ళిద్దరికీ కూడా అక్కడ బలం అనేది తక్కువగా ఉంటుంది శని కూడా వక్రించడము సో కొంచెం మిశ్ర ఫలితాలే అని అందుకే చెప్పబోతున్నాను ముఖ్యంగా ఈ మకర రాశి వాళ్ళకి ముఖ్యంగా ఎక్కువ సార్లు కమ్యూనికేట్ చేయాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది కమ్యూనికేషన్ విషయంలో ఇబ్బందులు పడతారు అని అర్థం అంటే నేను ఇలా చెప్పలేదు ఇలా చెప్పాను మీరు అపార్థం చేసుకున్నారు ఇలాంటి సిచ్యుయేషన్ ఎక్కువగా వస్తూ ఉంటుంది జర్నీస్లో బాగా స్ట్రెస్ పెరగడం లాంటిది ఉద్యోగంలో కూడా ఎక్కువ స్ట్రెస్ పెరగడము తర్వాత మీ తల్లి తండ్రి యొక్క ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బందిదాయకంగా ఉండడం లాంటిది లేదా ముఖ్యంగా ఎడ్యుకేషన్ చేసే పిల్లలకి ఎడ్యుకేషన్ పట్ల కొంచెం జా ఇక్కడ కాన్సన్ట్రేషన్ తగ్గడం లాంటిది తర్వాత కంపెనీలో పనిచేస్తున్న వాళ్ళు ఎవరైనా సాఫ్ట్వేర్ రంగం కావచ్చు ఏదో ఒక పని చేస్తున్న వాళ్ళకి స్త్రీలతో అక్కడ ఉన్న స్త్రీలతో విభేదాలు లాంటివి ఎక్కువ అవడం లాంటిది బాగా స్ట్రెస్ పెరిగిపోవడం లాంటిది తర్వాత డైలీ రొటీన్ లైఫ్లో ఎక్కువ చేంజెస్ అనేది చూస్తూ ఉంటారు ఈ సమయంలో అంటే రాత్రిపూట నిద్ర లేకపోవడము నిద్ర పట్టకపోవడము మార్నింగు తొందరగా లేచి మళ్ళీ పనులు చే చేసుకోవడము బాగా ఇరిటేషన్ అనిపిస్తూ ఉంటుంది ఖర్చులు పెరగడం లాంటిది మీ మీద కొన్ని అపవాదాలు లాంటివి ఇబ్బందులు లాంటివి ఎక్కువగా ఈ ఒక ఆగస్ట్ మాసంలో కనిపిస్తూ ఉన్నాయని తెలుసుకోవచ్చు ఏంటంటే ఎప్పుడు కూడా మకర రాశి వాళ్ళకి బాలేదని చెప్తారు మాకు ఎప్పుడు బాగుంటుందని చాలామంది అనుకుంటూ ఉంటారు బట్ ఇక్కడ గోచారంలో ఉంటున్న గ్రహస్థితి వలన ఈ రాశి వాళ్ళకి అని చెప్తున్నాం కా చెప్తున్నామే వినహా ఇలాంటి ఫలానా వ్యక్తికి అని చెప్పట్లేదు అంటే గోచారంలో ఎలాంటి స్థితిగతులు ఏర్పడుతున్నాయి ఈ ఒక సిచ్యుయేషన్లో మనమంతా ఉంటున్నాము సో మనం ఇండివిజువల్ జాతకం కూడా మనం మ్యాచ్ చేసుకుంటే అప్పుడు ఈజీగా అర్థమవుతుంది ఇప్పుడు మీనరాశికి శని వెళ్ళాడండి మకర రాశి నుంచి తృతీయ స్థానం అవుతుంది తృతీయ స్థానం అక్కడ యోగించాలి అక్కడ అష్టకొరక బిందులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి సో తృతీయ స్థానం అంటే ఏంటి ధైర్యము స్థైర్యము కమ్యూనికేషన్ ఇవన్నీ అవుతుంది సో ఇప్పుడు వక్రించడము ఈ ఒక సమయంలో వక్రించడము అందులోన కుజుడు వచ్చి నేరుగా చూడడము సమసప్తక దృష్టి కమ్యూనికేషన్ పరంగా ఇబ్బందులు పడాలి మిస్కమ్యూనికేషన్ సోదరుల మధ్య ఇబ్బందులు ఆస్తి విషయంలో ఇబ్బందులు తండ్రితో విభే విభేదాలు ఇలాంటివన్నీ చూస్తూ ఉండే ప్ర ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది పైగా నవమాధిపతి కూడా సప్తమ స్థానంలో బుధుడు వక్రించడము సో భార్య భర్తల మధ్య కూడా కొంచెం పీస్ తగ్గడం లాంటిది స్త్రీలతో కొంచెం విభేదాలు లాంటివి ఖర్చులు పెరగడము ఆరోగ్య విషయంలో కొన్ని ఇబ్బందులు ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాం పైగా ద్వితీయ స్థానంలో మనకి రాహు అష్టమ స్థానంలో కేతు దాంతోపాటు ఆగస్ట్ పదహైదో తేదీ తర్వాత సూర్యుడు కూడా రావడము మరింత ఆరోగ్య విషయంలో జాగ్రత్త ఎస్పెషలీ స్టమక్ రిలేటెడ్ తర్వాత మనకి ముఖ్యంగా గుప్తాంగాలకి సంబంధించిన విషయంలో కిడ్నీ విషయంలో కొంచెం ఇబ్బందులు పడే సూచనలు ఉంటాయి సో ఇలాంటివన్నీ మనకి ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆర్థికంగా కొంచెం డిస్టర్బెన్సెస్ కౌటుంబిక పరంగా డిస్టర్బెన్సెస్ సోదరుల మధ్య డిస్టర్బెన్సెస్ ఎక్కువ జర్నీస్ చేయడము జర్నీస్లో ఇరిటేషన్ పెరగడం లాంటిది ఇలాంటివన్నీ మకర రాశి వాళ్ళు చూడవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది కాబట్టి సో ఎక్కువ టెన్షన్ తీసుకోకుండా ప్రతిరోజు ఇరవై ఏడు ప్రదక్షిణలు నవగ్రహాలకి ఎరుపు రంగుల పూలతో చేయండి ఓం సూర్యాయ చంద్రాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శని విష్టరాహువే కేతువే నమ అంటూ ఒక్కొక్క ప్రదక్షిణ చేస్తూ ఒక్కొక్క ఎరుపు రంగుల పూలని అక్కడ సమర్పించుకోవడము ప్రతిరోజు రాత్రిపూట హనుమాన్ చలిస చదువుకొని పడుకోవడం లాంటిది ప్రతిరోజు కాలభైరవేశ్వర ఆరాధన కాల కాలభైరవేశ్వరుడు గాయత్రి మంత్రం చదువుకోవడం లాంటిది చేస్తూ ఉండడం ద్వారా కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడతారు తర్వాత ముఖ్యంగా ఏ పని అయినప్పటికీ ఏ పనికి వెళ్ళినప్పటికీ కూడా విఘ్నేశ్వర దర్శనం చేసుకొని వెళ్ళడానికి ప్రయత్నం చేయండి ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి సర్వే జనం సుఖిన బాగుతూ ధన్యవాదములు జై శ్రీరామ్